హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను బాదుషా చేయించబోతున్నాను. పైన crispy గా లోపల జూసీగా ఉండే బాదుషా చాలా ఈజీ అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. నేను కొలతలన్నీ ఈ కప్పుతోనే చూపిస్తాను. ఒక కప్పు మైదా పిండి ఫుల్గా తీసుకోవాలి. అందులో కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి పర్ టేస్ట్ కోసం. అలాగే half tablespoon baking soda, ఎందుకంటే మనకి లోపల గుల్లగుల్లగా రావడానికి బేకింగ్ సోడా వేసుకుంటున్నాం. అలాగే అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసి పిండిలో వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి వేళ్ళతో మిక్స్ చేసుకోవాలి. అలా పిండి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని పిండి మొత్తాన్ని కొంచెం కొంచెంగా నీళ్లు యాడ్ చేసుకుంటూ ముద్దలా అయ్యే వరకు వేళ్ళతో మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని ఎక్కువగా ఒత్తుకోకూడదు అనమాట. అలా ఒత్తుకుంటే మనకి బాదుషా అనేది crispy గా అండ్ జ్యూసీగా రావు. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ముద్దగా చేసుకోవాలి. అలా ముద్దగా చేసుకున్న పిండిని ఒక మూతతో కవర్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం. నేను మైదా పిండిని ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదో కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు షుగర్కి కప్పు అండ్ అలాగే one fourth cup water add చేసుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని స్టవ్ మీద పెట్టి పాక షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు తిప్పుకోవాలి. మనకి మరీ ఎక్కువ పాకం రాకూడదు, మరీ ఎక్కువ తీగ పాకం రాకూడదు, అలాగని పాకం రాకుండా ఉండకూడదు. నేను వీడియోలో చూపిస్తాను, అలా వస్తే సరిపోతుంది. చూసారు కదా, జస్ట్ అట్లా మనకి అంటి అంటున్నట్టు ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు మనకి పాకం పర్ఫెక్ట్గా వస్తుంది. సో పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని సిమ్లో పెట్టుకొని వేడి చేయించుకుందాం. ఈలోపు మనం బాదుషాస్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కలుపుకున్న పిండిని నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ఇలా రౌండ్గా చేసి మధ్యలో ఒక హోల్ పెట్టాలన్నమాట. హోల్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి బాదుషా అనేది మొత్తం కుక్ అయ్యి పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ పిండి పిండిగా ఉండదు, మొత్తం కుక్ అవుతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రిపేర్ చేసుకోండి. బాదుషా అనేవి చాలా సూపర్ అండ్ టేస్టీగా వస్తాయి. అలా చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టండి. ఇలా పిండి మొత్తం మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇలా నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. నాకు ఒక కప్పు మైదా పిండికి ఎనిమిది బాదుషాలు వచ్చాయి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీకు వస్తాయి. నేనైతే ఒక కప్పుతో ఎనిమిది బాదుషాలు చేశాను. ఆయిల్ అయితే మనకి లైట్గా వేడెక్కింది. ఇలా లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనం బాదుషాలు వేయాలి. అలా వేస్తేనే మనకి బాదుషా అనేది లోపల నుంచి బాగా కుక్ అవుతుంది. చూసారు కదా, పొంగడం స్టార్ట్ అయింది. ఇలా మనం ఒక సైడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత రెండో సైడ్ కూడా మనం వాటిని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను గ్రౌండ్ నట్ ఆయిల్ యూజ్ చేశాను కాబట్టి అట్లా నురగొచ్చింది. మీ ఇష్టం, మీరు ఫ్రీడమ్, అలా మీ ఇష్టం వచ్చిన ఆయిల్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ ఇప్పుడే చేంజ్ అవుతున్నాయి. ఒక సైడ్ అయితే బాగా కలర్ వచ్చింది, రెండో సైడ్ కూడా తిప్పుకున్నాను. మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం బాదుషాలను తీసి పక్కన పెట్టుకున్నాం. చూసారు కదా, కలర్ అయితే భలే వచ్చింది, చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలో ఈ బాదుషాలను వేసి టూ మినిట్స్కి ఒకసారి రెండు సైడ్లో తిప్పుకుంటూ మా మనం ప్రిపేర్ చేసుకోవాలి. అలా తిప్పుకోవడం వల్ల మనకి బాదుషాలకి పాకం అనేది బాగా పడుతుంది. అప్పుడే మనకి లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటాయి బాదుషాలు. చూసారు కదా, చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకున్నాం కదా. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe my channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. అలా క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Thank you, thanks for watching.